ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. మహర్షుల వారిని దర్శించడానికి ఎందరెందరో ఎక్కడి నుంచో వస్తూ ఉంటారు. వారు వాళ్ళ మానసిక స్థితిని బట్టి అడుగుతూ ఉంటారు. అందులో ఒక ప్రశ్న ఎట్లా ఉందంటే, ఆత్మ అహంకారానికి అవ్వలేదని నాకు తెలుసు, అయితే అనుభవపూర్వకంగా నాకు తెలియటం లేదు. నేను ఏ విధంగా అభ్యాసం చేస్తే నాకు ఆత్మలాభం కలుగుతుంది అంటూ ఒక ప్రశ్న లేవనెత్తారు మహర్షుల వారి దగ్గర. దానికి మహర్షి బదులు పలుకుతూ, నీ స్వరూప జ్ఞానము కొత్తగా వస్తుందని అనుకోబాకు. అహంకారం రాకముందు కూడా నీవు ఆత్మవేను. ఇంతకుముందు కూడా అదే ఉంది. నీవు చెయ్యవలసిందల్లా నాకు ఆత్మ సాక్షాత్కారం కాలేదన్నటువంటి తలపొంది చూశావు ఒక ఆలోచన, దాన్ని నీవు అవతలికి నెట్టు. అటువంటి ఆలోచనలకు అవకాశం ఇవ్వవద్దు. ఏ ఆలోచన వచ్చినా అది అహంకారానికి సంబంధించింది. నీవే ఆత్మవై ఉంటూ నాకు తెలియదంటే నేనేం చెప్పేది? తిరువణ్ణామలైకి వచ్చి తిరువణ్ణామలైకి దారి ఏదంటే ఎవరు మాత్రం ఏం చెప్పగలరు? మరైతే ప్రయత్నం అక్కర్లేదంటారా అనే ప్రశ్న ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది. నిజమే, ప్రయత్నంతో పనేమీ లేదు. నిశ్చలంగా మనస్సు ఉంటే చాలు. మనస్సు అంటే ఏమిటో తెలుసా? అది శాంతి, అదే ఆత్మజ్ఞత. ఆత్మ లేని క్షణం అసలు ఉంటుందే? ఎంతసేపటికి నాకు ఆత్మ అనుభవం కావటం లేదని సందేహంతో నీవు ఉన్నావే తప్ప ఆలోచన లేకుండా స్థిరచిత్తాన్ని నీవు అలవాటు చేసుకో.
ముఖ్యంగా అనాత్మని నీవు ఎక్కువగా ఆలోచిస్తున్నావు. దేహాత్మ బుద్ధి వల్లనే నీకు ఈ తలపులు కలుగుతున్నాయి. అట్టి తలపులు ఎవరికి? ఇదిగో ఈ అనాత్మకి. అది పోతే మిగిలేది మరి ఆత్మే కదా. ముఖ్యంగా నీవు చేసేది అడ్డు తొలగించే ప్రయత్నమే, కొత్తగా నీకేది రాదు. అయినా నువ్వేమనుకుంటున్నావు? తలపులు లేనంత మాత్రాన అదేదో శూన్యంగా ఉంటుందని అనుకుంటున్నావు. మరి ఆ శూన్యాన్ని కూడా చూసేవాడు ఒకడు ఉండాలిగా. జ్ఞానమైనా అజ్ఞానమైనా ఈ రెండూ కూడా అహంకార కల్పితాలే, మనస్సు యొక్క కల్పనలే అవి. అది ద్వంద్వ భావన వల్లనే జనిస్తుంది. దానికి దూరంగా అవ్వలిదే నీ యొక్క ఆత్మస్థితి, నీ సహజ స్థితి. అది ఎరుక మాత్రమే. ఉన్నానన్నటువంటి అహంస్ఫురణ మాత్రమే దాని యొక్క స్వరూపము. ఇక్కడ ఒక ఆత్మ రెండో ఆత్మతో చూడటం ఏంటి? ఆత్మలు రెండున్నాయా? లేవు కదా. ఇప్పుడు నీవు మాట్లాడుతున్నది ఆత్మ కాని దానితో అనాత్మగా తాదాప్యం చెంది ఉన్నావు. ఈ అనాత్మ ఆత్మను చూడలేదు మరి. ఎందుకని? దీనికి ఉనికి లేదు. ఆభాసకాంతిలోనే ఇది ప్రకాశిస్తుంది. సర్పరజ్జు భయభ్రాంతిలో లేని పాము తాడుని తెలుసుకోగలదా? లేదు కదా. నీవు ఎంతసేపటికి నాకు తెలియటం లేదంటావు. తెలియని వాడు ఉన్నాడేమో చూడు. లేనివాడికే ఇన్ని సమస్యలు. ఒక విషయాన్ని నీవు బాగా గుర్తుపెట్టుకో. ఉన్నది శుద్ధ చైతన్యము, అది ఎప్పుడూ ప్రకాశిస్తూనే ఉన్నది.
నీవు ఆత్మవై ఉంటూ నాకు మరి తెలియదంటున్నావు అంటే, గతంలో మనం చెప్పుకున్నామే ఆదిశంకరులు చెప్పినటువంటి కంఠాభరణం, అది ఎక్కడో పోయిందని ఊరంతా వెతకటం మొదలుపెట్టింది. చివరికి దారిని పోయే వ్యక్తి నీ మెడలోనే ఉంది, తవిడి చూసుకో అని అన్నప్పుడు, అమ్మయ్యా నాకు దొరికింది అనటం ఎంత విచిత్రంగా ఉందో చూడు. అసలు అది పోతేగా దొరకటానికి. ఉన్నది నీవు గుర్తించలేదు, కారణం అన్య చింతన వల్ల. కాబట్టి ఎప్పుడైతే నీవు చింతావిహీనమవుతావు, బాహ్య చింతన విడనాడుతావు, నేను ఉన్నాను అనేటటువంటి నీ సహజత్వము నీకు వద్దన్నా అది ప్రకాశిస్తూనే ఉంటుంది. By default you are the reality, by default you are the self. ఆత్మ లేకుండా నీవు ఉండవు. ఇందాక చెప్పినట్లు అన్య చింతన తల ఎత్తినప్పుడు, నీవు కాని దానితో నీ ఉనికిని ఏర్పరచుకున్నప్పుడు అక్కడ ఏర్పడినటువంటి స్థితే ఈ మాయ, అంతకంటే ఏం లేదు. ఎప్పుడైతే ఈ మిథ్యా నేను మిథ్యాత్మ బుద్ధి నశించగానే మరి ఉన్నది ఆత్మే కదా, ఏది కొత్తగా రాదు. ఆత్మానుభవం అంటే అది అసలు నూతనం కాదు. అజ్ఞానం పరిహరించడం తప్ప వేరే దారి లేదు. అడ్డు తొలగించే ప్రయత్నమే నీవు చేస్తావు. ఆలోచనే నీకు అడ్డు, నీ ప్రయత్నమే నీ స్వరూపానికి అడ్డు. అన్య చింతన వల్ల నీ మూలము నీవు తెలుసుకోలేకుండా ఉన్నావు. చింతావిహీనంగా అంతర్ముఖంగా నీకే తెలుస్తుంది. కనుక నీవు చెయ్యవలసిందంటూ ఏదీ లేదు, సాధించవలసిందంటూ ఏదీ లేదు. నిజానికి ఏం సాధన చేస్తావు? కొత్తగా ఏదన్నా రావాల్సింది ఉంటే సాధనతో అవసరం ఉంటుంది. నీవే అదైనప్పుడు సాధన ఏమిటి? కావాల్సింది విచారము, ఎంక్వైరీ. నేనెవరిని? నేను దేహము కాకపోతే నా స్థితి ఏమిటి? నిద్రపోతున్నప్పుడు దేహస్ఫురణ లేదుగా, అయినా నీవు ఉన్నావుగా. ఆ ఉన్న స్థితిని ఇప్పుడు ఉంటుందిగా. ఈ జాగ్రత్తావస్థలో నిద్రాస్థితిని తీసుకురా, ఆలోచనలకి స్వస్తి చెప్పు. అంతర్ముఖంగా ఆలోచనల వెంట, ఇంద్రియాల వెంట వెళ్ళవద్దు అంటూ సూచించారు మహర్షులు వారు. మంచిది. మౌనమే నీ సత్యత్వం.